మనం ఏవో మన మన ఇబ్బందులు కావచ్చు, లేదా లక్ష్యాలు కావచ్చు, ఏవో ప్లాన్స్ వేస్తూ ఉంటాం కదా. భగవద్గీతలో పదహారో అధ్యాయం, మీ ఇంట్లో భగవద్గీత అందరింట్లో ఉందా?
ఉంది స్వామి. ఉంది ప్రభు.
అందరింట్లో ఉంది కదా. ఉండడం ఒక ఎత్తు, చదవడం ఇంకో ఎత్తు. లడ్డు ఫ్రిడ్జ్లో ఉంటే ఉపకారం లేదు, అది పొట్టలోకి వెళ్ళాలి. భగవద్గీత రాక్లో ఉంటే ఉపయోగం లేదు, చదవాలి. అదొక అలవాటు చేసుకోవాలి. రోజు దాన్ని చదువుతుంటే లోపల భావాలన్నీ జాగృతం అవుతాయి. మనిషి దైవీ శక్తి కలిగిన వాడు అవుతాడు, దైవికంగా మారుతాడు. అందుకని భగవద్గీత రోజు కొంతైనా అభ్యాసం చేయాలి. ఓ పేజీ, ఓ పేర, అదో మ్యాండేటరీగా పెట్టుకోండి, చదవండి. భగవద్గీతలోనే స్వామి చెప్తారు, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్ అంటాడు. అంటే ఈ మార్గంలో కొంచెం పనిచేసిన ధర్మాన్ని కొంచెం ఆచరించిన అది మహత్తరమైన భయాన్ని నుంచి రక్షిస్తుంది అంటాడు. మహత్తరమైన భయం ఏమిటండి అసలు? పెద్ద భయం ఏమిటండి మనిషికి? ప్రతి ప్రాణికి పెద్ద భయం ఏమిటి?
మిర్చి.
లేదా బిగ్ హ్యాండ్ కౌశల్య గారు, పెద్ద భయం అదే కదండి. దాని గురించి శాస్త్రం ఏం చెప్పింది? నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహం. రోజు మృత్యు దగ్గరికి వచ్చేస్తుంది. మనం ఇవాళ ఉన్నాం కదా, రేపు కూడా ఉంటామని గ్యారంటీ ఏం లేదుగా. రైలు కూలిపోతుంది, రైలు కాలిపోతుంది, బస్సు తగలబడిపోతుంది, బ్రిడ్జి కూలిపోతుంది, ఇల్లు కూలిపోతుంది, వరదొచ్చి తీసుకుపోతుంది. ఎవరు ఊహిస్తారా? ఎవరు ఊహించరు కదా. అంత బాగానే ఉందనుకుంటారు. విజయవాడలో వరద వాళ్ళు ఎక్స్పెక్ట్ ఏం చేయలే. హైదరాబాద్లో హైడ్రా, పాపం వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో. మొత్తం మా పొలాలన్నీ అమ్మి మా లైఫ్ అంతా ఇల్లు అనుకుని పెట్టాం, వాళ్ళు వచ్చి కూల్చేస్తున్నారు, మైండ్ అసలు పనిచేయట్లేదు. టూ థౌజండ్ ఫార్టీ ఎయిట్ వరకు మాకు ఈఎంఐ ఈఎంఐలు ఉన్నాయి, మేము ఏం చేయాలో, మా పిల్లల్ని ఎలా పెంచాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఆ బాధ అనుభవిస్తే తెలుస్తుంది. పర్మిషన్ ఇచ్చిన ఎదవలు కదా కొట్టాలి.
ఇల్లు కట్టేయాలంటే పర్మిషన్ ఇచ్చిన ఎదవలు కదా ఎందుకు కొడతారు? వాళ్ళు ఏం అక్రమంగా నిర్మించుకోలేదు కదా, వాళ్ళు డబ్బులు ఎట్టి కొనుక్కున్నారు. ప్రత్యామ్నాయమన్నా చూపించాలి కానీ ఇంట్లో సామాన్లు ఉండగానే కొట్టేసేసి. ఇంకో దరిద్రం ఏంటంటే హిందువుల ఇల్లు మాత్రం వీడు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాడు రోడ్డు మీదకి. ఇప్పుడు పాత బస్తీ ముస్లింల ఇల్లు అంటే ప్రతి పార్టీ కుక్క, అధికార పార్టీ కుక్క, మిగిలిన పార్టీ కుక్కలు వచ్చేస్తాయి. మన దేశంలో మనల్ని జీవించడానికి, మనకి జీవించడానికి ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు ఇతర మతస్థులు, ఈ వాళ్ళ వాళ్ళ సంకనాకే పార్టీలు. కాబట్టి మనం బాగానే ఉన్నాం అని అనుకోకండి ప్లీజ్. మీరు ఎక్కడ కొంటున్నారు, ఎక్కడ తింటున్నారు కొంచెం చూసుకోండి. ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ ఉన్నది మన ఒక్కళ్ళకి. దీన్ని నాశనం చేయడానికి గత డెబ్బై ఏళ్ళుగా కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, సెక్యులరిస్టులు, నాస్తికులు, ఇస్లాము, క్రైస్తవులు వీళ్ళంతా చాలా కష్టపడ్డారు. మన ధర్మాన్ని నాశనం చేయడానికి వాళ్ళు బోరు కష్టపడ్డారు, ఇంకా కష్టపడుతున్నారు. ఇప్పుడు అనిల్ కుమార్ అని ఒక పాస్టర్, షర్మిల మొగుడు, ఆయన అంతకుముందే వేరే వాళ్ళకి మొగుడు, ఆవిడ వేరే వాళ్ళ భార్య, అది వేరే కథ. కానీ వాళ్ళ నాన్న చచ్చిపోతే అతను దహనం చేయడానికి రాలే. నాన్న ఇచ్చిన బాడీ ఎందుకు వాడుతున్నావు, నాన్న పెట్టిన పేరు ఎందుకు వాడుతున్నావు, ఆ రెండు వదిలేయచ్చు కదా, భూమికి ఎంత భారం తగ్గుద్ది. నాన్న ఇచ్చిన పేరు కావాలి, నాన్న ఇచ్చిన బాడీ కావాలి, నాన్న ఇచ్చిన ఆస్తులు కావాలి, నాన్న అక్కర్లే, నాన్న ఇచ్చిన ధర్మం అక్కర్లే. కాబట్టి ఇలాంటి నీతి లేని వాళ్ళు తయారవుతున్నారు. ఎడారి మతాల వలన కావచ్చు, ఈ కమ్యూనిస్టు భావజాలం వలన కావచ్చు. కాబట్టి హిందువులు పని చేయకపోతే, మాట్లాడకపోతే ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఇంకా మీకు రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి హతమార్చబడ్డం, లేదా మతం మార్చబడ్డం. నువ్వు ఎవరినైతే భయ్యా భయ్యా అని పిలుస్తున్నావో ఇరవై ఏళ్ళుగా, వాడే నిన్ను రేప్ చేస్తాడు, నీ కూతుర్ని రేప్ చేస్తాడు, నీవు కళ్ళ ముందే. ఎందుకంటే వాళ్ళకి మతమే ముఖ్యం, నీ రిలేషన్ ఎవరికి అక్కర్లేదు. నువ్వు పిచ్చిదానివి కాబట్టి నువ్వు అనుకున్నావు వాడు భయ్యా అని. ఒక ఆవిడ రాఖీ కట్టడానికి వెళ్తానంది ఎక్కడికో, వాళ్ళ భర్త చెప్పాడు, ఇప్పుడు నువ్వు ఎవరికో రాఖీ కడదాం అనుకున్నావు కదా, అతని భార్య నీకు తెలుసా? తెలుసు. ఆవిడెవరు? వాళ్ళ పిన్ని కూతురు. పిన్ని కూతురికి తాళి కట్టినవాడు నువ్వు రాఖీ కడితే నిన్ను వదిలేస్తాడు ఏంటే పెచ్చమోహం. ఆవిడ ఎడకొచ్చింది.
కాబట్టి ఇప్పుడు మారాల్సింది ఎవరు భూమి మీద? హిందువులు.
హిందూ.
మాట్లాడాల్సింది ఎవరు?
హిందూ.
హిందువులు. పరిశీలించాల్సింది ఎవరు?
హిందూ.
లేకపోతే నశించేది ఎవరు?
హిందూ.
అదన్నమాట. అందుకని మన మైండ్లో ఎక్కడైనా ఏ మతమైనా ఒకటే అని ఉంటే మీరు మీ కూతుర్ని ఆడికి అప్పచెప్పినట్టే మీ మైండ్లో ఉంటే. ఎంత చక్కగా ఎన్ని వీడియోలు వస్తున్నాయి, ఉమ్ము కలుపుతున్నారు. మొన్న అయితే ఫరీదాబాద్ అంటే ఎక్కడో యూపీలో తండ్రి కొడుకులు ఇద్దరు బాటిల్లో ఉచ్చపోసి పట్టి వాళ్ళది ఎవరొస్తే వాళ్ళకి జ్యూస్లో కలిపేస్తున్నారు వాళ్ళ ఉచ్చ. అంటే వాళ్ళ నమ్మకం ఏంటంటే వాళ్ళ శరీర భాగాల్లోది ఏదో ఒక ద్రవం ఇతర మతస్థులకి ఇవ్వాలి, అది వాళ్ళ వ్రతం, అది వాళ్ళ మతం. నువ్వు బయ్యా అని వాళ్ళది ఇది కూడా తింటా ఉంటే నువ్వు కథం. ఇప్పుడు తిరుమల లడ్డు విషయంలో ఈ ఏదో ఏదో కొవ్వు కలిసిన జంతువులు ఇవన్నీ టాపిక్ ఎందుకు వచ్చింది? యాభై ఏళ్ళ నుంచి ఎవరిస్తున్నారు? నందిని నెయ్యి వాళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఇస్తున్నారు. నాలుగు వందల ఇరవై ఏదో మొత్తం రేటు మనకు తెలీదు. ఆడెవడో ఇంకా తక్కువకి ఇస్తా అన్నాడు, త్రీ ట్వంటీకి అంటున్నాడు. తక్కువ రేటుకి వస్తే ఏమవుద్దండి?
కల్తీ.
అంటే మన గుడి, మన సంస్కృతి, మన ధర్మం పాడైనా పర్లేదు అని కన్ఫర్మ్ అయినప్పుడే కదా నువ్వు వాడి దగ్గరికి వెళ్తావు. ఇది ఎవరు మాట్లాడాలి? ఎవరు ఆలోచించాలి? హిందువులు ఆలోచించాలి. అందుకని మొన్న మేడ మీద ప్రతిజ్ఞ చేయించాం. ఆ ప్రతిజ్ఞ ఏమిటంటే, మీరు కూడా చేయండి. ఈ హిందుస్థాన్లో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను,
ఈ హిందుస్థాన్లో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను
హిందూ దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
హిందూ దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
అలాగే నాకు పార్టీల కంటే, కులాల కంటే, పదవుల కంటే, ధనం కంటే, వస్తువుల కంటే ధర్మమే ముఖ్యము, దేశమే ముఖ్యము, సంస్కృతియే ముఖ్యము, దేవాలయాలే ముఖ్యము, గోమాతయే ముఖ్యము.
అలాగే నాకు పార్టీల కంటే, కులాల కంటే, పదవుల కంటే, ధనం కంటే, వస్తువుల కంటే ధర్మమే ముఖ్యము, దేశమే ముఖ్యము, సంస్కృతియే ముఖ్యము, దేవాలయాలే ముఖ్యము, గోమాతయే ముఖ్యము.
భారత్ మాతాకి.
జై.
ఎవడైతే ఈ ప్రతిజ్ఞను వ్యతిరేకిస్తాడో వాడు హిందువు కాదు.
ముస్లిము నమాజ్ చేయకుండా, ఖురాన్ చదవకుండా, టోపీ పెట్టకుండా నేను ముస్లిం అంటే వాళ్ళు ఒప్పుకోరు. నువ్వు బొట్టెట్టావు, గుడికి రావు, అయినా హిందూ ఎలా అవుతావు నువ్వు? సాయం కోటేశ్వర గారు చెప్తున్నారు, సనాతన ధర్మంలో బొట్టు పెట్టి తీరాలి. ఎందుకు బొట్టు పెట్టాలి? బొట్టు పెట్టేవు అంటే నువ్వు పునర్జన్మని విశ్వసిస్తున్నావు అని అర్థం. అది మనకుంది. ఇస్లాం క్రైస్తవాల్లో పునర్జన్మ సిద్ధాంతం లేదు. వాళ్ళు సింగిల్ పార్టీ, ఈ జన్మతో అయిపోవాలి. అందుకే వాళ్ళ దేవుని నమ్మేయాలి, నమ్మకపోతే నాశనం అయిపోవాలి. కాబట్టి పునర్జన్మ ఉంది అనేది సత్యం నిరూపించబడింది. దేవుడు క్రూరుడు కాదు, కానీ ఎడారి మతాల్లో దేవుడు క్రూరుడు. అందులో కుంటోళ్ళను పుట్టిస్తాడు, గుడ్డోళ్ళను పుట్టిస్తాడు. ఒకే జన్మ కదా అకార్డింగ్ టు దెమ్. మరి దేవుడు దయామయుడు కదా అకార్డింగ్ టు దెమ్. మరి వాడు సరిగా పుట్టించచ్చు కదా. ఇప్పుడు మొన్న ఎక్కడికి వెళ్ళామండి? మొన్న తిరుమలకి వెళ్ళామా? ఓ పిల్లోడు పన్నెండేళ్ళు, ఒక మాటలు రావాడు, ఒక కళ్ళజోడు, మాటలు రావు పాపం. అంటే పంపించు కదా, ఏ మంత్రం అది చెప్పించాను, గోవిందుడే రక్షిస్తాడులే అని చెప్పా అని చెప్తున్నా. వాడి మాటలు ఎందుకు రావు? కొంతమంది కళ్ళే ఉండవు పుట్టుకతో. ఇక్కడ రేణిగుంట దగ్గర రేణిగుంట దగ్గర పల్లెటూరు ఉంది. ఆయన ఎంఎస్ ఎంతో ఎంఎస్సీ ఏదో చేశాడు, పుట్టుగుడ్డి. ఇందా వెయ్యి రూపాయలు వేయాలన్నాను కదా, ఆయన అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాడు, ఓ వెయ్యి వేస్తుంటాం. ఆయన పుట్టుగుడ్డి, అది ఏముండవు. ఆయన నేను బండి వేసుకుని వెళ్తే, సార్ ఒక క్షణం సార్ అని, సార్ ఇది బుల్లెట్ కదా అన్నాడు. ఇంపాసిబుల్, ఎలా చెప్పావన్నా. తెలుసు సార్, చెప్తాను సార్ అని. అంటే వాళ్ళకి భగవంతుడు ఆ టాలెంట్ ఇస్తాడుగా. ఆయన జాబ్ చేస్తున్నాడు, పెళ్ళై ఇద్దరు పిల్లలు, చిన్న ఇంతే ఉంటుంది. అంటే ఆ ఇందిరమ్మ కాలనీలో అంటున్నాం కదా, దాంట్లో నలుగురు ఉంటారు. వాళ్ళ కరెంటుతో పని లేదుగా, ఏవో కావాలంటే స్టవ్ అది ఇది ఇప్పించండి. మరి ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? మనమైతే కర్మ సిద్ధాంతం అని చెప్తాం, వాడు ఏం చెప్పాలి? వాళ్ళ దేవుడే అబద్ధం కాబట్టి, ఎడారి మతం ఫేక్ కాబట్టి, వాళ్ళకి దేవుడు అనే కాన్సెప్ట్ వాళ్ళకి అసలు అప్లికబుల్ కాదు కాబట్టి అదంతా జరుగుతుంది. లేకపోతే ఎంత పిచ్చండి. ఇప్పుడు దేవుడు లేడు అన్నారు మీరు ఒకళ్ళు, దేవుడు లేడు అన్నారండి. సో ఏంటి ప్రాబ్లం ఏంటి? వేసేయాలా? వేసేయాలా? ఇప్పుడు నేను కృష్ణ భక్తునండి, మేము కృష్ణుని నమ్మమన్నారు మీరు, మీ ఆరుగురు అన్నారు, వేసేయాలి ఇప్పుడు ఏరా? అది ఎడారి మతం అయితే వేసేయాలి. కానీ కృష్ణుడు ఏం చెప్తాడు తెలుసా? బాబు నేను చెప్పాలని చెప్పాను, నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కానీ ఎడారి మతాలు ఎంత ప్రమాదం అంటే, పనికిమాలినవి, ఎంత లుచ్చా మతాలంటే వాడు గాడికి పేరు పెడతాడు, నువ్వు ఒప్పుకోవాలి. ఏంది ఇది? అంత దరిద్రుడు గాడు. పొద్దున్న ఎక్కడో ఆఫీసర్ దగ్గరికి వెళ్తే, నేను ఆఫీసర్ అందులో పనిచేసినప్పుడు ఈ గొరినా సన్స్ ఉద్యోగానికి అప్లై చేసినప్పుడు హిందూ అని పెట్టుకుంటాడు. కానీ ఇంటికి వెళ్ళి చెక్ చేస్తాం కదా, ఆ ఆఫీసర్ చెప్తున్నాడు, జేబులో పెట్టుకుని సెల్లో ఆన్ చేసి ఆడి ఇంటికి వెళ్తాడు. ఏంటి టీచర్ ఎక్కడ ఉందా? ఓకే ఓకే, మీ పిల్లడా? ఇలా తిరుగుతాడు కదా, ఆ తిరిగినప్పుడు అది పడిపోద్ది, అల్లులో ఫోటోలు ఆ లోయ ఫోటోలు అన్నీ పడిపోతాయి. అని వెళ్ళి రిపోర్ట్ రాస్తాడు, ఇటు గొరినా కొడుకు సార్, ఈ నాట్ హిందూ అని. ఇప్పుడు ఆయన వస్తాడని తెలిస్తే ఆ సంచి నిండా రాముడు కృష్ణుడు వెంకటేశ్వర ఫోటోలు ఉంటాయి. ఆయన వచ్చే ముందు ఈ తీసేసి అవి పెట్టేస్తారు. ఇప్పుడు వాళ్ళ దేవుడు ఎదవా చవట అనడానికి ఎందుకంటే రుజువు ఏంటి? ఎడారి దేవుడు ఎదవా అనటానికి, కూడు కూడా పెట్టలేని చవట అనడానికి వాడు హిందూ అని చెప్పుకుని టీటీడీలో ఉద్యోగం చేస్తేనే ఆడు కూడు దొరుకుద్ది. పేరు వెంకటేశ్వర రాముడు నారాయణ పెట్టుకుని ఆ దేవుడు ఎదవా అంటానికి అంతగా చవట అనడానికి అంతకంటే రుజువే ఉంది. వాడు మోసం కదా అది, వాడిని వాడు మోసం చేస్తున్నాడు. గవర్నమెంట్.